హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? అందరికీ అయితే హ్యాపీ సండే అండి. మన బీరకాయ అయితే పెద్దదైందండి, చక్కగా కూర కోసుకోవచ్చు. కాకపోతే ఒకటే బీరకాయ కదా, ఇందులో రెండు టమాటాలు వేసి నేను అనిల్ అయితే వండుకోవచ్చు, మాకు సరిపోయిద్ది. పిల్లలు ఉన్నట్లయితే పొద్దున్నే వచ్చేసేసి చక్కగా మన ఇంటికి కిటికీలు తలుపులు అయితే తీసేసేవాళ్ళండి. అందులో సితారగాడు ఫస్ట్ అనమాట, లేవడం నన్ను కూడా లేపదు. ఇక్కడికైతే వచ్చేసేసి చక్కగా కిటికీలు తలుపులు తీసి నన్ను అయితే లగ్గొట్టిద్దండి. సేమ్ ఇప్పుడు వాళ్ళైతే లేరు కాబట్టి మనం వాళ్ళ డ్యూటీని అయితే నేను తీసుకుంటున్నాను. కిటికీలు తలుపులు తల్లారిపాటికి ఆ వెలుతురు ఏదైతే ఉందో చక్కగా సూర్యుడు అయితే వచ్చేసేస్తున్నాడు కదా, ఆ వెలుతురు అనేది ఇంట్లోకి రావాలండి. చీకటిగా ఉంది, ఇది రావట్లా, పడతల పట్టింది. ఇదిగోండి చక్కగా వెలుతురు అయితే వచ్చేసింది. ఇందాక చీకటిగా ఉంది. ఈ కిటికీ కూడా తెద్దాం వెళ్ళి. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలండి. ఇదిగోండి కిటికీలు ఆల్రెడీ మొత్తం తీయలేదండి, పిల్లలు కూడా లేరు కదా, ఎక్కువ అవసరం లేదు. ఈ రెండు కిటికీలు ఈ డోర్ కూడా తీసేసి లోపల కిటికీలు తెద్దాం. ఓ ఇదే ఇలా అదండి సంగతి. మీకైతే ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. మన కోడిని గూడు పెట్టాం కదా, చక్కగా కోడి అయితే పిల్లలు చేసిందండి. పిల్లలు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. సండే అంటే చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అలానే మనం కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే క్షణం అనమాట ఇది. ఎందుకంటే మన కోడి ఏదైతే ఉందో గూడు పెట్టాం కదండి అంతకుముందు పిల్లలు ఉన్నప్పుడు, చక్కగా కోడి అయితే పిల్లల్ని చేసిందండి. సిరి నిన్న వెళ్తా కూడా వాళ్ళు ఖచ్చితంగా క్యాలెండర్లో చూసి అయితే లెక్క పెట్టుకుంటున్నారు. అమ్మ సాయంత్రం కోడి గుడ్లు పగలుతాయి, కోడి పిల్లలు వస్తాయి మనకి, బోలు కోడి పిల్లలు వస్తాయి అని చెప్పానని. వాళ్ళైతే పాపం నిన్నే ఊరు వెళ్ళిపోయారు, వాళ్ళు లేరు. కానీ అది చక్కగా రాత్రి అయితే కోడి పిల్లలని అయితే చేసిందండి. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మన కోడి ఎన్ని కోడి పిల్లలను పెట్టింది అనేది మీకు ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ముందు సిరి వాళ్ళకు ఫోన్ చేసి ముందు అసలు ఆ సంగతి చెప్పాలి, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందనేది. ఇందాం మనమే ఇందాం, వాళ్ళు ఏమంటారో వాళ్ళ మాటల్లో.
శాలిని ఫోన్ చేసి అదే పిల్లలకి ఎలా చెబితే వాళ్ళు ఏమంటున్నారు అనేది తను కూడా చెప్పింది కదా. అదండి సంగతి. చూసారు కదా మన గార్డెన్ అయితే ప్రస్తుతానికి ఎలా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళి మన కోడి పిల్లలు ఏవైతే ఉన్నాయో మీకు ఒకసారి చూపిస్తాను ఉండండి. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే చెప్పాను కదా ఆ రోజు గూడు పెట్టేటప్పుడు అమ్మో ఈ గుడ్లు కాదు అమ్మో డబ్బులు అని చెప్పానని. మన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి మన కోడి. ఆగమ్మాయి పొడిచిద్దా, ఏయ్ ఆగు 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 దా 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 దా. ఇది ఎట్లా అంటే పడవదండి చెవుల దగ్గర, దాన్ని ఐస్ చేసినట్టు ఇప్పుడు మనం. ఇట్రా ఇట్రా సక్కన తల్లి ఇట్రా మమ్మర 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 ఇట్రా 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 దా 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 ఆగమ్మాయా దా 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 దా. ఒకసారి మేము ఎలా చూద్దాం ఇట్రా. సిరి అన్సి సితారా ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు కోడి పిల్లలు అయితే చేసిందండి. పదమూడు గుడ్లు కదా ఆ రోజు ఉన్నది. ఉండు వెళ్ళిపో, ఉండు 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 వెళ్ళిపోయింది. పదమూడు గుడ్లు కదండి, నాలుగు గుడ్లు పగిలినాయి. అంటే అప్పుడే దిగలేదులేండి, కోడి పిల్ల కిందకు వచ్చేసింది. ఇది పొడిచిద్దేమో. ఆగమ్మాయా అడుదురు అడుదురు అడుదురు. ఇదిగో మిమ్మల్ని అటు వెళ్ళు అటు వెళ్ళాడు మన దగ్గరికి వెళ్ళు, అటు వెళ్ళు అటు వెళ్ళు అటు వెళ్ళు. అదండి సంగతి. చక్కగా నాలుగు పిల్లల్ని చేసింది కదా, మిగతాయి కూడా అలానే పెడితే ఇవాళ రేపట్లో అయితే మిగతాయి కూడా చేసేసిద్ది. చేసిన చేసిద్ది. మిగతా గుడ్లు మురిగిపోయినాయి అంటారు కదా, ఇక వాటిని అయితే పడేసేయడం అని అనమాట. అదండి మన కోడి పిల్లలు అయితే అలా ఉన్నాయి. సిరి అన్సి సితారా కోడి పిల్లల్ని చేసింది. ముందు వాళ్ళకి ఫోన్ చేసి అయితే ఆ మాట చెప్పాలండి. పనులన్నీ చేసుకుని చర్చి టైం అయిపోయిందండి, అందువల్ల చర్చికి వెళ్ళిపోయాను. ఈరోజు నేను వచ్చేసరికి ఏం వంట చేశానంటే ఇది పలహారం పెట్టారులేండి, అంటే సందా బియ్యం తీసుకెళ్తారు కదా, అనిల్ తినేసాడు. బూందీ అను మైసూర్ పాకు ఇచ్చారనమాట.
ఒక స్వీట్ ఒక హాట్ అయితే ఇచ్చారండి. ఇంకా ఈరోజు కూర అయితే ఖాళీ అయిపోయింది పెందలాడే. వంకాయను బంగాళదుంప టమాటా అయితే వండానండి. అదేవిధంగా మన కోడి అయితే చాలా మట్టికి పిల్లల్ని చేసేసింది. నేను అంటే ఇది గుడ్లు పక్కన వేసేసానులేండి, మళ్ళీ ఏమనుకోమాకండి, ఎప్పటికప్పుడు దీన్ని చెక్ చేస్తామంటున్నాను. ఆగమ్మయ్య ఆగమ్మయ్య ఆగు, ఇంకొక కర్పూలు తీసుకోవాలి. ఆగు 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 ఆగు, ఒక్కసారి ఆగు, నేనేం చేయనా. అర్రా పొద్దున మీకు నాలుగు కదండి చూపించింది, ఆ నాలుగు ఆగాగు. ఇప్పుడు ఎన్ని ఉండే? నాలుగు నాలుగు ఎనిమిది ఉన్నాయండి. ఈ మిగతాయి సాయంత్రానికి పగలాలి నాకు తెలిసి. ఇది ఈ కోడి ఆగాగు, ఈ కోడి అయితే ఆ గుడ్డుల్ని పిల్లలు చేయపోయిన లెక్క అయితే ఖచ్చితంగా ఈ గూడు అయితే కిందకి దిగేసేసిద్ది అనమాట. తను దిగకుండా అక్కడే ఉందంటే ఇంకా చేసిద్ది. సాయంత్రానికి చూడాలి, చూసి రేపైతే దించేసేస్తాను కోడిని. నిన్న వత్త నేను కాగడ మళ్ళీ చెట్టు తీసుకొచ్చానండి. అది మన ఇంటి దగ్గర కొత్త ఇంటి దగ్గర పెట్టాను, మర్చిపోయాను నేను కొంచెం హడావిడిలో ఉండి. ఒకసారి మీకు చూపిస్తాను ఉండండి. హాయ్ బుడ్డి తల్లులు, సిరి అంచి సితారా, వాళ్ళు పొద్దున్న ఫోన్ చేసినప్పుడు అయితే అలిగారండి. వాళ్ళు మాట్లాడతలేదు, ఎందుకంటే వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకా తెలియలేదు, మాట్లాడలే. చర్చికి వెళ్ళి వచ్చినాక చేద్దాంలేని వాళ్ళకి కూడా నేను ఇంకా ఫోన్ చేయలేదు. ఓయ్ చిక్కు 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 చిక్కు, అసలు ఎంత భద్రంగా పెట్టుకుంటుందో కోడి. అదండి సంగతి. మన ఇంటికి వెళ్ళిపోయి నేను తీసుకొచ్చిన సెంటు మళ్ళీ అంటే అది చూపిస్తాను ఉండండి. మొన్న నేను ఎలాగే కొత్త ఇంటికాడికి వెళ్దామని చెప్పానని ఇట్లా నడుచుకుంటూ వస్తున్నానండి. ఇక్కడ నుంచి ఎలా ఈ మల్లి చెట్టులోకి అయితే వెళ్ళిపోయింది పాము. అప్పటి నుంచి రావాలంటే భయంగా ఉంటుంది, ఏదన్నా మూత చేసుకుని రావాల్సి వస్తుంది ఇటు రావాలంటే. మొక్కలకు మొన్నటి నుంచి వర్షం వస్తుందని అసలు నీళ్ళు కూడా పెట్టట్లేదండి. ఈరోజు నీళ్ళు పెట్టాలి, కొంచెం వడిలినట్టు ఉన్నాయి మొక్కలు. మీకు ఒక విషయం చెప్పాలండి. నేను పొద్దున మీకు బీరకాయని చూపించాను కదా, ఎక్కడ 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 ఇదిగో ఇదిగో ఎండిపోయింది కదా. ఇదైతే పొద్దున్నే నేను మర్చిపోయి మీకు కూడా వీడియోలో చెప్పేశానండి. నేను ఫస్ట్ది చర్చికి ఇవ్వాలని చెప్పానని అనుకున్నాను కదా, అంటే వంకాయలు ఇచ్చినట్టే బీరకాయ కూడా పొద్దున ఒకటే నేను చక్కగా దాన్ని కోసుకొని తీసుకెళ్ళి అమ్మగారికి అయితే ఇచ్చొచ్చానండి. అదేవిధంగా అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను నేను కనకాంబరం కొమ్మలు ఇవి, బతికిలు ఇవి. నేను కూడా చాలే ఇదిగో చూడు వీడియో, మీ ఇంటి ఎదురుకు పూసిన పూలు మా ఇంటి ఎదురు కూడా పూయబోతున్నాయి తొందరలో. పెద్ద చెట్టు అయిపోయి బోల్డు పూలు పూయాలండి.
అసలు దాన్ని తీసుకొచ్చి నిన్న అనంగా పెట్టానండి, మర్చిపోయాను నేను అసలు. నాకు చర్చికి వెళ్ళినప్పుడు గుర్తొచ్చింది, అరే అరే చెట్టు తెచ్చి మర్చిపోయానని చెప్పానని. అసలు అది ఎలా ఉందో తెలీదు. అరే అరే పువ్వు కూడా ఇచ్చలేదండి దీనికి. ఇది సెంటు మళ్ళీ అంట, కాకడా మళ్ళీ. మరి చూపిస్తాను ఉండండి మీకు క్లారిటీగా. ఇదిగోండి మన మల్లి చెట్టు, ఇది కాకడా మల్లి. అంటే మామూలు మల్లి చెట్లు, తీగ మల్లి, మామూలు మల్లి అన్నీ పెట్టాం కానీ కాకడా మల్లి అనేది మన దగ్గర లేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. నేను దాన్ని తీసుకురావడం అయితే మర్చిపోయానండి. అమ్మ తీసుకొస్తానంది. ఈ వీడియో అమ్మ చూడకపోతే బాగుండు, ఇంకో మొక్క తీసుకొచ్చింది. అది కానీ సంగతే. నిజంగానే నిజంగానే వాసన వస్తుందండి. అంటే వాళ్ళు అమ్మేవాళ్ళు అలాగే చెబుతారని చెప్పని నేను అనుకున్నాను. నిజంగా ఆంటీ సారీ అంటే నేను పిచ్చి, అదే కాకడ మళ్ళీ అంటే స్మెల్ ఏం రాదు కదా. నిజంగా ఇది వాసన వస్తుంది మామూలుగా, అంటే పూలు చక్కగా చూడంగానే వాసన వస్తాయి కదా, అలా అన్నమాట. నిజంగా చక్కగా ఈ చెట్టు కూడా మన దొడ్లో అయితే చక్కగా పెడతానండి. ఇది కూడా బతికి చక్కగా బోలు పూలు పూయాలండి. అదండి సంగతి. మరి నేను ఇది నిన్న అరవై రూపాయలు చెప్పారండి కర్రల పళ్ళు అడిగితే, నేను నలభై రూపాయలు ఇచ్చి తీసుకొచ్చానండి. మరి అన్ని చెట్లు పెట్టాను, ఈ చెట్టు కూడా పెట్టాలని అయితే తీసుకొచ్చానండి. మరి మీరేమనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇది తీగ మల్లిలాగా ఉండిద్దో లేదంటే మామూలుగా ఉంటుందో నాకైతే తెలియదండి. ఫస్ట్ టైం అనమాట. అమ్మ కూడా ఫస్ట్ టైం వెళ్ళండి, అంతకుముందు లేదు ఇంట్లో, అక్కడ మన ఇంటి దగ్గర అయితే లేదు. అంటే అది పైకి ఎక్కడం లేదంటే గుబురుగా ఉండడం అనేది తెలిస్తే నాకు క్లారిటీ అనేది వచ్చేది. ఇంకెక్కడ నేనైతే చూడలేదు. కానీ దీని పేరు అయితే తెలుసు, కాగడ మల్లి అంటారు. కానీ దీంట్లో మళ్ళీ సెంట్ మల్లి ఉంటుందని నాకు తెలియదు. అంటే దీని మీద నాకు ఎందుకు డౌట్ వచ్చిందంటే అండి, ఇదిగోండి ఇది కొంచెం కలర్ అనేది పర్పుల్ కలర్లో ఉందన్నమాట మొగ్గ. అసలు నేను అప్పుడే అడిగాను, అప్పుడు అంది హ్యాపీగా ఉంది, బాగుంది నిజంగా. అంటే పూలు అనేవి సువాసన రావాలి కదా. అదండి సంగతి. చక్కగా ఈరోజు ఆదివారం అయితే ఇలా గడిచిపోయింది. అనిల్ అయితే లేడండి, వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే అటు వెళ్ళాడు మాట్లాడడానికి అని చెప్పానని. వీడియో తీయడానికి ఏమో పిల్లలు లేరు, నేను ఒక్కదాన్నే తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఫ్రంట్ కెమెరానేమో మనది బాగోలేదు. ఇక ఇక్కడికి వచ్చి ట్రైప్యాడ్ పెట్టి లేదంటే సెల్ఫీ స్టిక్ పెట్టి ఇలా మాట్లాడాలి. మామూలుగా అయితే నేను చూపించాను అనమాట బ్యాక్ కెమెరాతో, అందువల్ల నేను కనపడలేకపోతున్నాను. అదండి సంగతి. ఈరోజు చక్కగా హ్యాపీ సండే. సండే అంటే ఆదివారం కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మన కోడి ఏదైతే ఉందో చక్కగా బోళ్ళని పిల్లల్ని అయితే చేసింది. ఇంకా ఎనిమిది అంటే ఇంకా ఐదు గుడ్లు ఉన్నాయి. ఐదింట్లో ఇంకా దేవుని చిత్తమేక ఎన్ని చేసినా మనకి ఇబ్బంది లేదు. ఎనిమిది పిల్లలు అంటే మామూలు విషయం కాదు. కాకపోతే అది దాని పని అది చేసింది, నా పని నేను చేయాలన్నమాట. అంటే వాటిని జాగ్రత్త చేయాలన్నమాట. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. చక్కగా కోడి పిల్లలు, సెంటు మల్లెలు, వంకాయ బంగాళదుంప కూరలు, అదండి సంగతి. చక్కగా ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.